భారతదేశంలో వందే భారత్ రైళ్లకు క్రేజ్ విపరీతంగా ఉంది. మన దేశంలోని నగరాలు వందే భారత్ రైళ్ల ద్వారా అనుసంధానించబడి ఉన్నాయి. హైస్పీడ్ వందే భారత్ రైళ్లు గంటకు నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో నడుస్తాయని చెబుతారు. కానీ వాస్తవానికి అవి ఆ వేగంతో నడవవు. వందే భారత్ ఎక్స్ప్రెస్ తర్వాత ఇప్పుడు భారతదేశం బుల్లెట్ రైలు కోసం ఎదురుచూస్తూ ఉంది. అయితే ఇప్పటికే ప్రపంచంలోని అత్యంత వేగవంతమైన రైలును చైనా ప్రయోగాత్మకంగా పరీక్షించింది. మరి ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రైలు గురించి తెలుసుకోవాలంటే వివరాల్లోకి వెళ్లాల్సిందే. ఈ ప్రపంచంలోనే అతిపెద్ద నెట్వర్క్లలో భారత్ రైల్వే ఒకటని చెప్పుకోవచ్చు. ప్రపంచంలోనే అత్యంత పొడవైన రైల్వే లైన్గా భారతీయ రైల్వేలు వరుసగా రెండుసార్లు రికార్డులను గెలుచుకుంది. అయితే జనాభా పెరుగుదల కారణంగా పెరుగుతున్న ప్రయాణికుల సంఖ్యను తీర్చడానికి భారతీయ రైల్వే రాబోయే నాలుగు నుంచి ఐదు సంవత్సరాలలో అదనంగా మూడు వేల కొత్త రైళ్లను ప్రవేశపెట్టాలని యోచిస్తోంది. ఇకపోతే బుల్లెట్ రైళ్లు భారత్కు ఎప్పుడు వస్తుందో అని వేచి చూడాల్సి వస్తుంది. బుల్లెట్ రైలు గరిష్టంగా మూడు వందల ఇరవై కిలోమీటర్ల వేగంతో నడుస్తుంది. ముంబై అహ్మదాబాద్ దూరాన్ని కేవలం నూట ఇరవై ఏడు నిమిషాల్లో పూర్తి చేస్తుంది. ఈ ప్రపంచంలో గంటకు ఆరు వందల కిలోమీటర్ల వేగంతో నడిచే రైలు ఉందని మీకు తెలుసా? అయితే వినండి, వాటి వేగం ఎంత భయంకరంగా, ఎంత అత్యధికంగా ఉంటుందో వినాల్సిందే. ట్రాక్లపై నడుస్తున్న ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రైలు వేగం ఫోటోను తీయడం కూడా చాలా కష్టతరం. దాని బోగీలను లెక్కించడం కూడా కష్టమే. ప్రపంచంలో బుల్లెట్ రైళ్ల సగటు వేగం గంటకు మూడు వందల కిలోమీటర్లు కాగా ఈ బుల్లెట్ రైలు గంటకు ఆరు వందల ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. చైనాలో నడుస్తున్న ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన బుల్లెట్ రైలు ఇది. పేరు మాగ్లెవ్. ఈ రైలు సాధారణ వేగం గంటకు మూడు వందల కిలోమీటర్లు, గరిష్ట వేగం గంటకు ఆరు వందల ఐదు కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. మాగ్లెవ్ టెక్నాలజీ మొదట జర్మనీకి చెందినది. అయితే చైనా దానిని తర్వాత స్వీకరించింది. చైనా రైలు తయారీ సంస్థ సిఆర్ఆర్సి బుల్లెట్ రైలు అధిక వేగాన్ని విజయవంతంగా పరీక్షించింది. చైనా కొత్త మాగ్లెవ్ కంటే ముందు ఫ్రాన్స్కు చెందిన యూరో డూప్లెక్స్ టీజీవీ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రైలుగా గుర్తింపు పొందింది. ఈ రైలు యొక్క గరిష్ట వేగం గంటకు ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్లు కాగా మాగ్లెవ్ రైలు యొక్క సాంకేతికత ఇతర బుల్లెట్ రైళ్ల కంటే భిన్నంగా ఉంటుంది. ఈ రైలు మ్యాగ్నెటిక్ లెవిటేషన్ సిస్టమ్ ద్వారా శక్తిని పొందుతూ ఉంటుంది. ఇది రైలుకి పట్టాలకి మధ్య ఒక విధమైన బలమైన అయస్కాంత శక్తిని కలిగి ఉంటుంది. ఇది రైలు వేగానికి సహాయపడుతూ ఉంటుంది. సో విన్నారు కదా, ఈ ప్రపంచంలోనే అత్యంత వేగవంతమైన రైలు గంటకు ఆరు వందలకు పైగా కిలోమీటర్లను అతి సులువుగా ప్రయాణించగల బుల్లెట్ ట్రైను త్వరలో మనం చూడబోతున్నాం. ఈ వేగవంతమైన బుల్లెట్ ట్రైన్స్ వల్ల సమయాన్ని, దూరాలను అత్యంత తక్కువ సమయంలో అతి సులువుగా చేరుకోగలం. సో విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఇప్పుడే ఆర్టీవీని ఫాలో అవ్వండి.